ఇప్పుడు మనం అర్థాలంకారంలో భాగంగా రెండవటువంటి అలంకారము రూపకం అనగా భేదం, అభేదం. అంటే భేదం లేకపోవడం, అంటే భేదం ఉన్నా కూడా భేదం లేనట్టు చెప్పేదే రూపకము. ఇక్కడ ఇంతకుముందు మనం చెప్పుకున్న ఉపమాలంకారంలో ఉపమేయం అనగా వర్ణించే వస్తువు అన్నాం. ఉపమానం అంటే పోల్చే వస్తువు, పోలేదు దేంతో పోలుస్తామో ఆ పోల్చే వస్తువు ఉపమానం. ఇప్పుడు ఇక్కడ కూడా మళ్ళీ కూడా ఉపమేయానికి ఉపమానానికి మధ్యలో అభేదం, అంటే భేదం లేకుండా చెప్పేటువంటి అలంకారమే రూపక అలంకారం అవుతుంది. ఉపమేయానికి ఉపమానానికి భేదం ఉంటుంది, అయినా కూడా భేదం లేనట్టుగా ఒకే పదంగా అభేదం లేనట్టుగా భేదం చెప్పేటువంటి అలంకారమే రూపక అలంకారం. ఉపమేయం అంటే వర్ణించే వస్తువు, ఉపమానం అంటే పోల్చే వస్తువు. రెండింటి మధ్యలో తేడా.